హాయ్ ఫ్రెండ్స్, ఇవి నేను ఈరోజు వాల్నట్స్తో లడ్డూ తయారు చేశానండి. వీటికి నేను ఉపయోగించినవి ఏంటంటే గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, తర్వాత పుచ్చకాయ గింజలు, అవిసె గింజలు, బాదం, జీడిపప్పు, పిస్తా. తర్వాత ఇవన్నీ కూడా కొద్దిగా నెయ్యి వేసి నేతిలో వేయించేసి లైట్గా గ్రైండ్ చేశాను అనమాట అండి. గ్రైండ్ చేశాక ఇవి కొద్దిగా స్వీట్నెస్ రావడానికి ఏంటంటే అల్జీరా, తర్వాత ద్రాక్ష, ఎండు ద్రాక్ష ఉంటాయి కదండి, అవి ఒక నాలుగు వేసాను. తర్వాత ఖర్జూరం ఉంటుంది, గింజలేనిది పండు ఖర్జూరం, అది అల్జీరా, ఇవి కూడా గ్రైండ్ చేశాను అనమాట అండి. పొడి చేసినంత దాంట్లో తీసుకుని ఇవి గ్రైండ్ చేసి అందులోకి ఈ పొడి అంతా కూడా వేసాను. వేసి అంత నెయ్యి వేసి లడ్డూలు చేయడం జరిగిందనమాట అండి. ఇవి చాలా బలంగా ఉంటాయి. పిల్లలు ఆ సీడ్స్ తినడానికి ఇష్టపడరు, వాల్నట్స్, సీడ్స్ ఇవి తినరు. పొద్దున్నే కానీ వాళ్ళకి స్నాక్స్ కింద కానీ ఒక్క లడ్డు, పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఒక్క లడ్డు తింటే చాలా బలంగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది అనే ఉద్దేశంతో నేను ఈ వాల్నట్స్ లడ్డు తయారు చేయడం జరిగింది ఫ్రెండ్స్.